ప్లీజ్ ఈసారి మీరు ఏదైతే వీడియోస్ చూస్తారో, ప్రైజెస్ చూస్తారో, that is a never ever ఇదివరకు ఏ ఇండస్ట్రీ మన Hyderabad మాత్రం ఈ ప్రైస్ ఎవరు ఇవ్వలేదు మీకు. స్పెషల్గా ఈ రోజు మేము ఇచ్చే ప్రైజెస్ మాత్రం Best prices.
నెక్స్ట్ లెవెల్ అంట.
ఒకవేళ మీకు దీనికన్నా తక్కువ ప్రైస్ ఎవరైనా మార్కెట్లో ఇస్తే ప్లీజ్ ప్రూఫ్ తీసుకురండి, సర్ప్రైజ్ ప్రైస్ తీసుకెళ్ళండి.
మీకు 15,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకుంటా అంటే తీసుకోవచ్చు. లేదు 15,000కే నాకు బండి కావాలంటే కూడా మీకు అందుబాటులో ఉంది. కొంచెం స్లైడ్ గా నెగోషియబుల్ కూడా ఉంటుంది. అండ్ బయట కూడా వెహికల్స్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా అయితే మీకు ఏ బండి కావాలన్నా కూడా
యాక్సిస్ కండిషన్లో ఇచ్చేసాం అన్నమాట వెహికల్స్.
సో చూసుకోండి, ఈ విధంగా బండ్లు అయితే ఉన్నాయి. మీకు ఏ ప్రైస్ లో కావాలన్నా కూడా వెహికల్ అయితే దొరికిపోతుంది.
ఎస్,
సో రిమోటో మీరు బండి లేదు, మీరు బండి కొనుక్కోవడానికి నాకు ఇంట్రెస్ట్ లేదు, బండి అమ్ముతా అంటే కూడా తీసుకోవచ్చు.
తీసుకుంటాం.
లేదు బండి ఎక్స్చేంజ్ చేసుకుంటా అంటే కూడా మీరు బండి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. 10,000 20,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని ఫైనాన్స్ లో కూడా తీసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ బోనస్ చెప్పాను, ఎక్స్చేంజ్ బోనస్ 3000.
అవునా? ఎక్స్చేంజ్ బోనస్ 3,000.
ఇప్పుడు వ్యూవర్స్కి మాత్రమే 64,000 సెల్ చేస్తున్నాం మనం.
64,000.
64,000కి NS 200 64,000కి.
NS 200, NS 200 64,000. ఒకసారి అంత బాగానే ఉంది కదా కండిషన్ అంతా.
అది రమ్మనన్న వచ్చి టెస్ట్ చేయమని వాళ్ళని
గైస్ 64,000 కంట నేను కొంచెము ఇక్కడ స్క్రీన్ పైన QR code కనిపిస్తుంది, దాన్ని స్కాన్ చేయండి, స్కాన్ చేసి రండి, రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి.
చేసినావు
కొంచెం లిటిల్ బిట్ అయితే నా తరపు నుంచి ఇంకొంచెం మీకు నెగోషియబుల్ అయితే ఉంటుంది అనమాట.
అన్నా.
అండ్ మీకు దీనికి ఫైనాన్స్ అవుతుందా?
అవుతుందన్నా, అవుతుంది
అవుతుందా? 60,000 మళ్ళీ ఫైనాన్స్ కూడా అవుతుంది. 60, 65, 65, 64.
అన్న. 65,000 మీ వ్యూవర్స్కి 64,000కి, అంటే మీ ఛానల్ వచ్చిన వాళ్ళకి
సో బాగుంది, డీల్ బాగుంది. రండి ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకోండి. వెహికల్ నచ్చితేనే తీసుకోండి, బలవంతం ఏం లేదు, బలవంతం ఏం లేదు అదనమాట.
100% నచ్చితేనే తీసుకోండి.
బండి NS 200 మీకు ఈ ప్రైస్ లో రాదు. అది okay.
ఇది వచ్చేసి 2018 మోడల్, ఇది కూడా Same model same year. ఈ వెహికల్ ప్రైస్ 68,000 సెల్ చేస్తున్నాం మనం 68,000కి.
68, ఇది కూడా 60,000 అంట.
ఇది కూడా.
రెండు NS.
So friends, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
చాలా.
సుధా పట్టుకొని కవర్ చేస్తావు మనకి, ఓకేనా అన్నా అంటావా Sudha? Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము LB నగర్ లోని రీమోటో షోరూమ్. ఏంటి రిమోటో రీమోటో.
రిమ్ మోడల్.
సో రీమోటో అయితే మనకు చాలా బండ్లు అయితే వచ్చేసినాయి, దాదాపు వందల బండ్లు అయితే ఉన్నాయి. అన్ని చూపించే ముందు ఒకసారి అయితే మనకు రాకేష్ గారు అయితే ఉన్నారు, రీమోటో ఫౌండర్ అన్నమాట. ఒకసారి ఆయన ఏం ఆఫర్స్ ఇస్తున్నారు ఏందనేది ఒకసారి ఇందాము, ఆ తర్వాత మనం వీడియోకి వెళ్ళిపోతాం.
So welcome back guys once again after long time. మనము రవి ప్రకాష్ నేను వీడియో తీస్తున్నాం.
ఇయర్లీ 2 మంత్స్ అయిపోయింది మన ప్రాపర్ video రాక.
2 months, థర్డ్ మంత్ ఇది.
అందరు కామెంట్స్ పెడుతున్నారు రిమోటో పెట్టండి అన్నా చేయండి అన్నా అని చెప్పేసి.
ఎస్. సో ఇప్పుడు మీరు కనుక చూస్తే we have done lot of the research. మన రవి ప్రకాష్ గారు వచ్చి మనకు చాలా చెప్పేవారు అనమాట. సో మన కస్టమర్స్కి మనకు కావాల్సిన బడ్జెట్లో వెహికల్స్ తీసుకురండి అని. సో ఇప్పుడు కనుక చూస్తే మన దగ్గర 2016 నుంచి 2024 వరకు, ఇన్ఫ్యాక్ట్ 25 వరకు కూడా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఇది కాకుండా మీకు మీ పాకెట్ సైజ్ తగ్గట్టు మీకు కావాల్సిన ప్రైస్లో మీకు కావాల్సిన బైక్స్ కానివ్వండి, మీకు కావాల్సిన స్కూటీస్ కానివ్వండి, అన్నీ అవైలబుల్ ఉన్నాయి. At the same time before అంటే వీడియో వెళ్ళక ముందు మనకు మీకు తెలిసే ఇదివరకు మనం ఏదైతే ఆఫర్స్ మన కస్టమర్స్కి ఇచ్చేవాళ్ళమో, ఎవరైతే బండ్లు కొంటున్నారు మన దగ్గర 2020 అబో ప్రతి వెహికల్కి 6 మంత్స్ వరకు ఇంజన్ వారంటీ ఇస్తున్నాము. అది కాకుండా 7 డే వరకు బైక్ ప్రొటెక్షన్ ఇస్తున్నాము. సో కొన్న వాళ్ళు ఎవరైతే 1 వీక్ లోపు మీరు ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చిన వెహికల్స్కి మా దగ్గర తీసుకురావచ్చు, మేము ఫ్రీగా చేసిస్తాము. అది కాకుండా ఇంకోటి మనం మర్చిపోతున్నాము, రిమోటోలో బండి కొనాలన్నా, అమ్మాలన్నా, రెంట్కి కావాలన్నా, ఫైనాన్స్కి కావాలన్నా, రీఫైనాన్స్ చేయించుకోవాలన్నా, ఆఖరికి సర్వీస్ చేయించుకోవాలన్నా మీరు రిమోటోకి రావచ్చు.
ఓకే,
సో మన అందరికీ వన్ స్టాప్ సొల్యూషన్గా రిమోటో పనిచేస్తుందండి. సో ఇది కాకుండా మన మెయిన్ సబ్స్క్రైబర్స్కి లాస్ట్ 1 ఇయర్ దాదాపు ఆల్మోస్ట్ 1 ఇయర్ అయిపోయింది మన ఎంగేజ్మెంట్కి. ఈ 1 ఇయర్లో దాదాపు మన LB nagar నుంచి 500+ వెహికల్స్ సేల్ అయ్యాయి. సో ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, మాకు ఇలాగే ఫాలో చేస్తూ ఉండండి, రవి ప్రకాష్కి ఇలాగే మీ ఏమంటారు అభిమానం చూపిస్తుండండి. So thanks for joining us once again. And please ఈసారి మీరు ఏదైతే వీడియోస్ చూస్తారో, ప్రైజెస్ చూస్తారో, that is a never ever ఇదివరకు ఏ ఇండస్ట్రీ మన Hyderabad లో మాత్రం ఈ ప్రైస్ ఎవరు ఇవ్వలేదు మీకు. స్పెషల్గా ఈ రోజు మేము ఇచ్చే ప్రైజెస్ మాత్రం Best prices.
నెక్స్ట్ లెవెల్ అంట.
ఒకవేళ మీకు దీనికన్నా తక్కువ ప్రైస్ ఎవరైనా మార్కెట్లో ఇస్తే ప్లీజ్ ప్రూఫ్ తీసుకురండి, సర్ప్రైజ్ ప్రైస్ తీసుకెళ్ళండి. Thank you sir.
so Super. So మనకు కిషోర్ ఉన్నారన్నమాట, కిషోర్ తీసుకొని మనం నెక్స్ట్ సెగ్మెంట్లోకి వెళ్ళిపోదాం.
Yes. So Kishore మన స్టోర్ మేనేజర్. సో తను మీకు చూపిస్తాడు వెహికల్స్ కానివ్వండి, ప్రైజెస్ కానివ్వండి, కండిషన్ కానివ్వండి. చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు బండి చూడండి, వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయండి, అప్పుడే మీరు డిసిషన్ తీసుకోండి. వితౌట్ టెస్ట్. ఇంకోటి గైస్, మీరు ఎవరైతే హైదరాబాద్ చుట్టుపక్కల హైదరాబాద్ నుంచి చూస్తున్నారో వాళ్ళకి ఒక స్పెషల్ ఆఫర్ అనమాట. ఏదైతే బైక్ మీకు నచ్చుతుందో ప్లీజ్ మాకు కాల్ చేయండి. 299 రూపీస్ మాత్రం పే చేయండి. ఆ వెహికల్ మీ ఇంటి దగ్గర మీకు ఫ్రీ మీ టెస్ట్ డ్రైవ్కి పంపిస్తానండి మీకు డైరెక్ట్గా.
Tested.
సో ఫ్రీ కాదు, 290 రూపీస్ పే చేయండి. 290 రూపీస్ పే చేస్తే మా ఎంప్లాయ్ మీ దగ్గర వచ్చి
Kishore,
test drive ఇస్తాడండి. అది ఓన్లీ హైదరాబాద్ ఏవైతే చుట్టుపక్కన మా స్టోర్ నుంచి 30 కిలోమీటర్స్ లోపు మాత్రమే వర్తిస్తుంది sir. Okay, thank you for joining us. So Kishore ఉన్నారు మనతో పాటు, Kishore will help you. So please again చెప్తున్నాను, ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద ఉన్న నంబర్స్కి కాల్ చేయండి. మా దగ్గర టీం ఉంటుంది, వాళ్ళు మీకు గైడ్ చేస్తారు. Okay, thank you sir.
thank you Rakesh గారు, thank you so much. So చాలా మంచిది, మీరు మాతో పాటు కొంచెం టైం స్పెండ్ చేశారు.
Okay sir.
So Kishore అయితే వచ్చేసాడు అనమాట, మన హీరో అనమాట. సో నేనే
రమ్మేనా? చాలా అవుతుంది ఒకటి లేక
అంటే 2 నెలలు అయిపోయింది కదా, అందరు కామెంట్ కూడా ఒకటే, అంటే మన అందరూ అడుగుతున్నారు.
బిజీ బిజీ ఉంటావు అలా షెడ్యూల్
సో దానికోసం అని మన సబ్స్క్రైబర్స్ చూపిస్తున్న ప్రేమను బట్టి అందరు చేస్తున్నారు.
అందరూ 2 మంత్స్ చేసినావు అన్న, డౌట్ నాకు
అండ్ మన దగ్గర నువ్వు కూడా మిస్ అయినావు కదా కొద్ది రోజులు. సో ఏంటంటే చాలా బండ్లు ఉన్నాయి, వందల బండ్లు అయితే ఉన్నాయి. మీకు ఏ ప్రైస్ లో కావాలన్నా కూడా మీ వెహికల్స్ అందుబాటులో ఉన్నాయి. బండి కొనాలన్నా అమ్మాలన్నా రిమోట్ ఏది
రిమోటో
అదే గాయస్, చాలా బండ్లు అయితే ఉన్నాయి, ఇట్లా బండ్లు ఉన్నాయి, రాని చూద్దాం. సో MT-15, NS200 అన్నీ ఉన్నాయి.
అన్న ఇప్పుడు
అండ్ చెప్పు చెప్పు,
ఫస్ట్ ఇప్పుడు మీ కి ఒక ప్రైస్ చెప్పి ఇంకో ప్రైస్ చెప్పమంటారా, లేదా డైరెక్ట్ మీ ఒక డైరెక్ట్ డిస్కౌంట్ ఇవ్వమంటారా?
డైరెక్ట్ ప్రైస్, డైరెక్ట్ ప్రైస్ అన్ని డైరెక్ట్ ప్రైస్ ల్యాక్ చేయాలి, మళ్ళీ ఏడుస్తాను ఇంత టైం తీసుకున్నామన్నా స్టార్టింగ్ అని.
అంటే మళ్ళీ మేము రవాణా ఛానల్ నుంచి వచ్చి డిస్కౌంట్ అన్న. ఇది వచ్చేసి 2018 model NS 200 only.
okay, so Guys మన ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, RAVIPRAKASH LIFE STYLE అని. ఎవరైనా ఇన్స్టాగ్రామ్ లో కూడా అక్కడ స్పెండ్ చేయాలనుకుంటే అక్కడ కూడా మన వీడియోస్ అయితే వస్తా ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ లో RAVIPRAKASH LIFE STYLE అనే పేజ్ ఉంది, అక్కడ కూడా మీరు ఒకసారి ఫాలో అవ్వండి.
చెప్పు, ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చారు, యూట్యూబ్ నుంచి వచ్చారు.
మనం అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్ గా పోస్ట్ చేస్తా ఉన్నాం. ఓకే, సో రండి.
6 ఇది వచ్చేసి 2018 మోడల్ అన్న, కంప్లీట్గా జీరో వర్క్ ఉంది దీనికి.
NS 18 మోడల్
ఈరోజు మన వ్యూవర్స్కి మాత్రమే 64,000 సెల్ చేస్తున్నాం మనం, 64,000కి NS 200 64,000కి.
64,000, NS 200, NS 200 64,000. ఒకసారి అంత బాగానే ఉంది కదా కండిషన్ అంతా.
అరే రమ్మనన్న వచ్చి టెస్ట్ డ్రైవ్ చేయమని వాళ్ళని
గైస్ 64,000 కంట నేను కొంచెము ఇక్కడ స్క్రీన్ పైన QR code కనిపిస్తుంది, దాన్ని స్కాన్ చేయండి, దాన్ని స్కాన్ చేయండి, స్కాన్ చేసి రండి, రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి.
చేసినావు
కొంచెం లిటిల్ బిట్ అయితే నా తరపు నుంచి ఇంకొంచెం మీకు నెగోషియబుల్ అయితే ఉంటుంది అనమాట.
అన్న.
అండ్ మీకు దీనికి ఫైనాన్స్ అవుతుందా?
అవుతుందన్నా, అవుతుంది
అవుతుందా? 60,000 మళ్ళీ ఫైనాన్స్ కూడా అవుతుంది. 60, 65, 65, 64.
అన్న. 65,000 మీ వ్యూవర్స్కి 64,000కి, అంటే మీ ఛానల్ వచ్చిన వాళ్ళకి
సో బాగుంది, డీల్ బాగుంది. రండి ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకోండి. వెహికల్ నచ్చితేనే తీసుకోండి, బలవంతం ఏం లేదు, బలవంతం ఏం లేదు అదనమాట.
100% నచ్చితేనే తీసుకోండి
మళ్ళీ NS 200 మీకు ఈ ప్రైస్ లో రాదు అది.
అన్న. ఇది వచ్చేసి 2018 మోడల్, ఇది కూడా same model same year.
okay,
ఈ వెహికల్ ప్రైస్ 68,000 సెల్ చేస్తున్నాం మనం, 68,000కి.
68, ఇది కూడా 60,000 అంట.
ఇది కూడా అన్న 68.
రెండు NS 200
మీ వ్యూవర్స్ ఎట్లా
సో 65, 68 లిటిల్ బిట్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. స్క్రీన్ పైన కనిపిస్తుంది క్యూఆర్ కోడ్, అక్కడ స్కాన్ చేయండి, మీ పేరు ఫోన్ నెంబర్ ఇచ్చేసేయండి. మీ ఇంట్రెస్ట్ ఏ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ వెహికల్ అక్కడ డీటెయిల్స్ అక్కడ సబ్మిట్ చేయండి. మీకే షాప్ నుంచి ఫోన్ చేసి మీ రూపాయి 10 పైసలు కూడా ఖర్చు కానియరు.
ఎస్,
సో షాప్ నుంచే మీకు ఫోన్ వస్తుంది, మీకు అన్ని డీటెయిల్స్ కూడా మీకు సబ్మిట్ చేస్తారు.
ఇది వచ్చి
సో ఈ రెండు NS200లు రెండు కలర్లలో ఉన్నాయి. 65,000, 68,000, ఇంకా డిస్కౌంట్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇంకేంది ఆలస్యం, వచ్చేసేయండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. అదనమాట.
అనేది వచ్చి 2023 model.
ఇక్కడ చూస్తే okay Okay
ఇది మేము కోట్ చేసే 1,15,000.
ఓకే
కానీ మన వ్యూవర్స్కి మాత్రమే 98,000కి ఇస్తున్నాం మనం, 98,000కి.
98. సో 98,000 అంట, 23 model 98,000 అంట.
2023 model.
సో ఇదే కండిషన్ తో మనం చూసుకున్నట్లయితే బయట 1,10,000, 1,20,000 అట్లా ఉంది. బట్ ఇక్కడైతే బెస్ట్ ప్రైస్ లో దొరుకుతుంది. డౌన్ పేమెంట్ ఏంటి?
Down payment 30,000, 20,000.
20,000 చేసుకో.
CIBIL 750 plus ఉంది అనుకో అన్న, 15,000 కట్టిన ఇస్తా
సూపర్ సూపర్. చూసుకోండి, 15,000 కట్టినా బాగుంటది. సో డౌన్ పేమెంట్ అయితే, కాకపోతే మీ సిబిల్ స్కోర్ బాగుండే విధంగా చూసుకోండి. అండ్ గైస్, మిమ్మల్ని ఎక్కడా కూడా నేను మిస్లీడ్ చేయను.
అన్న.
5,000 తీసుకండి, 10,000 తీసుకురండి, మిస్లీడ్ చేయను. జెన్యున్ కంటెంట్, జెన్యున్ ఎక్స్ప్లెనేషన్ అయితే ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు చెప్తాను, ఉన్నది ఉన్నట్టు చెప్తాను, చూపిస్తాను, మాట్లాడతాను. మనం నీకు ఫేక్ ఫాలోవర్స్ కోసం, ఫేక్ వ్యూస్ కోసం, దీనికోసం నేనైతే ఏం చేసేది ఉండదు. జెన్యున్ గా చెప్తాను అనమాట. అది ఓకేనా? సో ఇక్కడ చూస్తే 125.
అన్న ఇది వచ్చి 125 2021 మోడల్.
ఓకే ఓకే
మన వ్యూవర్స్కి మాత్రమే 69,000 సెల్ చేస్తున్నాం మనం, 29,000.
69, 69,000 అంట చూసుకోండి. And MT
ఇది వచ్చేసి MT 2020 model, 2020 model.
Okay
ఈ వెహికల్ వచ్చేసి మనం కోట్ చేసిన 1,20,000, కానీ మన వ్యూవర్స్కి మాత్రం 1,02,000కి సెల్ చేస్తున్నాం, 1,02,000కి.
ఓకే 1,02,000, 1,02,000 అయినా గైస్. సో చూసుకోండి, బెస్ట్ ప్రైస్ అయితే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. MT 15 ఈ ప్రైస్ లో అయితే మన కామెంట్ పెట్టారు, నేను అందరికీ రెస్పాండ్ అవ్వలేను కాబట్టి ఇది మీకు ఇన్స్టాగ్రామ్ లో కూడా పోస్ట్ చేస్తా. చూసుకోండి వెహికల్ ఏ విధంగా ఉంది ఏంటనేది.
ఒక్కసారి మీరు ఎంటీ చూసి వచ్చింటే మాత్రం ఓపెన్ రవాణా ఛానల్ నుంచి వచ్చామని చెప్తే మాత్రం ఆ ప్రైస్ ఇస్తాం. ఓపెన్ మళ్ళీ వచ్చిన తర్వాత ప్రైస్ ఎక్కువ చెప్తాను కింద కామెంట్స్ రాయకండి.
Down payment okay super.
Down payment 20,000.
So చూసుకోండి, బండి అయితే బాగుంది. ఇదే కండిషన్ లో ఇదే క్వాలిటీలో మీకు బండి కావాలంటే బయట 1,20,000 మినిమం అయితే పడుతుంది, అది చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకుంటే
ఇది వచ్చేసి 2020 మోడల్, 2020 మోడల్. ఈ వెహికల్ మనం కోట్ చేసిన ప్రైస్ 78,000, కానీ మన వ్యూవర్స్కి మాత్రం 65,000 సెల్ చేస్తాం, 65,000.
65,000కి అది కూడా double seat double disc, Nice టైర్లు గీర్లు కూడా బాగున్నాయి, ఉన్నాయి టైర్లు.
Pulsar 2020 model, double disc. ఇది వచ్చేసి ఎఫ్జీ 2018 మోడల్.
ఓకే
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 51,000, 51.
51, 51,000కి FZ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి.
ఇది వచ్చేసి టీవీఎస్ రైడర్
రైడర్ అయితే చాలా మంది అడుగుతా ఉన్నారు రైడర్ కావాలి కావాలని చెప్పేసి ఈ మధ్య.
అందుకని తీసుకొచ్చామన్న. నీ వీడియో గురించి 2 రోజులు ఆపి మరి బండి వచ్చిన తర్వాత వేయించాం. ఇది వచ్చేసి 2022 మోడల్ అన్న.
ఓకే సూపర్, చెప్పండి.
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 68,000 మనం సేల్ చేస్తున్నాం, 68.
68, 68,000 అంట, అది కూడా రైడర్. రైడర్ మీకు 68,000. ఇంకా చూసుకోండి, బెస్ట్ ప్రైస్ అయితే అందుబాటులో ఉంది. ఒక 15,000 కట్టండి డౌన్ పేమెంట్, ఫైనాన్స్ తీసుకుపోండి. అది సిబిల్ స్కోర్ కూడా చూసుకోండి ఒకసారి చెక్ చేసుకొని.
ఒక 15,000 పట్టుకరండి, బండి తీసుకుపోవచ్చు.
అంతే.
R15.
R15 ఇది వచ్చి 2021 మోడల్ అన్న.
ఓకే.
ఈ వెహికల్ ఓన్లీ మన వ్యూవర్స్కి మాత్రమే 1,10,000కి సేల్ చేస్తున్నాను.
ఓకే. 1,10,000.
1,10,000.
1,10,000 అంట. ఏ మోడల్ ఏమన్నా?
2021, 21,
21 model. 21 model అంట, 1,10,000.
just 25,000 down payment.
super కదా. 25,000కి మీకు R15 ఇంటికి తీసుకుపోవచ్చు.
Yes, 750 CIBIL ఉండాలి. ప్లస్
సూపర్ సూపర్ సూపర్, బాగుంది, చాలా బాగుంది బండి. 21 మోడల్ అంట, నైస్. అండ్ ఇక్కడ జిక్సర్ ఉంది. ఎస్ సార్.
జిక్సర్ అనేది వచ్చి 2022 మోడల్. ఈ వెహికల్ ప్రైస్ 99,000, కానీ మన వ్యూవర్స్కి మాత్రమే 89,000కి సేల్ చేస్తాం.
89.
89,000.
ప్రైస్ బాగా తగ్గించేసినారు.
అవునా? ఇది ఇప్పుడు ఫైనాన్స్ కూడా అవుతుంది, ఫైనాన్స్ కూడా అవుతుంది.
ఫైనాన్స్ కూడా అవుతుందా? Wow, nice. అయితే ఇంకా ఒక 15-20 వేలు కడితే అది కూడా ఫైనాన్స్ అయిపోతుంది. Nice nice. And మనం చూసుకున్నట్లయితే ఇక్కడ బండ్లు ఇంకా ఉన్నాయి. అండ్ యాక్టివా తెల్లగా మెరిసిపోతుంది.
యాక్టివా 2020 మోడల్ అనేది.
ఓకే.
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనం 58,000కి సేల్ చేస్తున్నాం, 58,000కి.
58, 58,000 అంటే చూసుకోండి. బండి బాగుంది, నీట్గా, సింపుల్ అండ్ స్వీట్గా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి కూడా ఉంది.
ఇది వచ్చేసి 2019 మోడల్ అన్న. ఈ వెహికల్ వచ్చి మనం 55,000కి సేల్ చేస్తున్నాం, 55.
55, 55,000 అంటే చూసుకోండి.
యాక్టివా 5G.
బాగుంది, నీట్గా ఉంది బండి.
ఇది వచ్చేసి 2021 మోడల్ అన్న, స్పెషల్ ఎడిషన్.
ఓకే.
ఈ వెహికల్ వచ్చేసి మనం బయట మార్కెట్లో 68, 69 అంటారు. మన వ్యూవర్స్కి మాత్రమే 62,000 సేల్ చేస్తున్నాం మనం.
62, 62,000కే స్పెషల్ ఎడిషన్ యాక్టివా 125.
అదే రెండు. ఇది యాక్టివా 125 2022 మోడల్. మన వ్యూవర్స్కి మాత్రమే 71,000 సేల్ చేస్తున్నాం, 71.
71, 71,000 అంట. 125 cc, టైర్లు గీళ్ళు బాగున్నాయి, బాడీ కూడా నీట్గా ఉంది.
ఇది వచ్చేసి యాక్టివా 2021 మోడల్ అన్న. మన వ్యూవర్స్కి మాత్రమే 61,000కి సేల్ చేస్తున్నాం, 61,000.
61,000, 61,000కి 6G Activa చూసుకోండి, మెరూన్ కలర్లో ఉంది. అండ్ అప్రిలియా.
ఇది అప్రిలియా SXR 160.
Okay
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్లో అయితే 120 ప్లస్ ఉంటుంది అన్న.
ఓకే.
కానీ మన దగ్గర 99,000 సేల్ చేస్తాం మనం, 99,000.
99,000, 99,000కే ఇంత పెద్ద టైర్లతోని, ఇంత పెద్ద లుక్తోని, డబల్ లైట్స్ అయితే ఉన్నాయి. అండ్ డిస్ప్లే కూడా డిజిటల్ మీటర్ ఉంది.
డబుల్ తీసుకుంటుంది.
సో లేటెస్ట్ వెర్షన్ అనమాట, చాలా బాగుంటది. 160 cc వీలైతే ట్రై చేయండి. అండ్ యాక్సెస్
ఇది వచ్చేసి 2023 మోడల్ అన్న. ఈరోజు మనం కోట్ చేసిన 88,000 ఉంది, కానీ మన వ్యూవర్స్కి మాత్రం 75,000 సేల్ చేస్తాం.
75,000 అంటే యాక్సెస్ సూపర్ గా ఉంటాయి. యాక్సెస్ల గురించి ఆలోచన చేయక్కర్లేదు, వెనకడుగు చేయకుండా తీసుకోవచ్చు యాక్సెస్ అయితే.
ఇది వచ్చి యాక్టివా 2020 మోడల్ అన్న.
అండ్ ఓకే.
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 64,000 ఉంది, కానీ మన వ్యూవర్స్కి 58,000కి సేల్ చేస్తాం, 58,000.
64, 58, 58,000 అంటే చూసుకోండి యాక్టివా వైట్ కలర్ లో.
ఇది వచ్చేసి 2023 మోడల్ అన్న, సేమ్ 73,000 సేల్ చేస్తాం.
ఓకే
ఇది 73, 73,000, 23, 73.
ఓకే. 73, 21, 22, 23, 23 మోడల్ అంట. యాక్సెస్ స్కూటీ అంటే యాక్సెస్ అనమాట. సో ఇంతకుముందు నేను రిమోట్ నుంచి ఒక వెహికల్ కూడా యూజ్ చేశాను అనమాట. దాదాపు ఒక 6 నెలలు అయితే వాడినాను అనుకుంటాను, నాకు తెలిసి ఎగ్జాక్ట్ గుర్తులేదు, బట్ అయితే సూపర్ గా ఉంటది. స్కూటీ కావాలంటే ఇది తీసుకోండి. అండ్ మీకు కొంతమంది డౌట్ పడతా ఉంటారు, డౌట్ పడకుండా తీసుకోవచ్చు. బండి నడిపిన నాళ్ళు నాకు ఒక్క ప్రాబ్లం కూడా రాలేదు. ఇంకోటి తర్వాత ఇప్పుడు డియో కూడా యూజ్ చేస్తా ఉన్నా రిమోట్ నుంచి, దానికి కూడా ఒక్క రూపాయి స్పెండ్ చేయలేదు. నేను పెట్టింది ఏంటంటే దాదాపు ఒక 2 పంచర్లు 3 పంచర్లు అయినాయి అనమాట. సో అంతే, అంతకు మించి పంచర్లకు తప్ప ఒక 2 పంచర్లకు తప్ప దాదాపు అది కూడా ఎంత ఒక 4 నెలలు అయిందా, 3-4 నెలలు అయిండొచ్చు. ఒక్క రూపాయి పెట్టలేదు, ఒక్క ప్రాబ్లం లేదు. చిన్న అసలు బండి కూడా ఒక 60-70 స్పీడ్లో సమ్మని వెళ్ళిపోవచ్చు రాకెట్ పోయినట్టు. సూపర్ ఉన్నాయి బండ్లు అయితే. సో
నువ్వు కొడితే 60 నన్ను ఎట్లనే పోతుంది.
రీల్ చేయకూడదు. ఓకే, ఇక్కడ చూస్తే స్ట్రోమ్.
సో ఇది వచ్చేసి 2023 మోడల్ అన్న.
ఓకే,
మన వ్యూవర్స్కి మాత్రమే ఇది 75,000 సెల్ చేస్తాం మనం, 75,000.
75, 75,000 అంట. చూసుకోండి, బండి అయితే భలే ఉంది. అండ్ సీట్ ఒకటి కొత్త చేసుకుంటే అయిపోతుంది, బండి మాత్రం బాగుంది.
సీట్ కవర్స్ మేము వేసిస్తాం అన్న. నార్మల్ యాక్సిస్ కండిషన్ మనం పెడతాం కాబట్టి అది ఎలా ఉందో అలా పెడతాం.
Okay,
ఇది వచ్చి 2023 మోడల్ అన్న.
nice nice nice. 23 model,
2023 model మన సెల్లింగ్ ప్రైస్ వచ్చి 75,000 అన్న, 75.
75, 75. బండి మెరిసిపోతా ఉంది నీట్గా,
చకచకా పడుతుందన్న.
బాగుంది. సో ఇక్కడ ఇంకోటి ఉంది.
ఇది వచ్చి అవెనీస్ అన్న.
ఓకే,
ఈ వెహికల్ వచ్చేసి 2022 మోడల్. మనం కోట్ చేసిన 78,000, కానీ మన వ్యూవర్స్కి మాత్రం 68,000 సెల్ చేస్తాం.
68, 68,000 రూపాయలు అంటే చూసుకోండి.
అదేంది
బండి అవినేష్ బాగుంది.
Blue colour
and racing edition అనమాట ఇది గ్రాఫిక్స్.
రీజన్. ఇది వచ్చేసి 2023 మోడల్.
ఓకే,
మన వ్యూవర్స్కి మాత్రమే 77,000 సెల్ చేస్తాం, 77,000.
77,000, 77,000కి అవినేష్ బ్లాక్ కలర్ లో ఉంది. బాయ్స్కి ఇష్టమైన కలర్ కదా, చూసుకోండి. అండ్ Jupiter.
ఇది వచ్చేసి 2023 model classic.
Okay,
మన వ్యూవర్స్కి మాత్రమే ఇది 74,000కి సెల్ చేస్తున్నాం, 74,000.
74, 74,000 అంట బండి. గ్రాఫిక్స్ చూసుకోండి బండి ఎలా ఉందనేది. సో నైస్ కదా, కండిషన్ నీట్గా ఉంది, చూసుకోండి.
జస్ట్ 13,000 మాత్రమే తిరిగింది అన్న ఈ వెహికల్, 13,000 తిరిగింది అంతే.
13,000 తిరిగింది. ఓకే, అండ్ ఇక్కడ ఇదేంటి?
ఇది వచ్చి 2023 మోడల్.
అవినీస్
మన వ్యూవర్స్కి మాత్రమే 74,000కి సెల్ చేస్తాం, 74,000కి.
74, 74,000 కంట అవినీస్ బ్లాక్ కలర్లో ఉంది. సో బాయ్స్ ఎక్కువగా బ్లాక్ కలర్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదా, అదనమాట. నైస్. అండ్ ఇక్కడ ఏంటి?
ఇది వచ్చేసి యాక్టివా, కొత్త బండి లానే ఉంటుంది కానీ కొత్త బండి కాదు, సెకండ్ హ్యాండ్.
కొత్త బండి, కొత్త బండి. ఓకే ఓకే,
ఎంత కొత్త అయినా సరే సెకండ్ హ్యాండ్ వెహికల్ అంటారు, ఒకసారి షోరూమ్కి బయటకు వచ్చినారు.
అంతే అంతే.
ఇది వచ్చేసి 2022 మోడల్, జస్ట్ 14,000 తిరిగింది. మన వ్యూవర్స్కి మాత్రమే 68,000 సెల్ చేస్తుంది, 68,000కి
69,000, 68,000 అంట. ఒక 15-20 వేలు డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి, యాక్టివా 6G బండి అంతా నీట్గా ఉంది. తిరిగింది కూడా ఒక 14,000 తిరిగింది అంతే.
అంతే. ఇది వచ్చేసి యాస్టిస్.
బండి కొత్త బండి లెక్క అనిపిస్తుంది, చూసుకోండి.
ఇది వచ్చేసి 2021 మోడల్ అన్న.
డియో
ఇది వచ్చేసి మనం కోట్ చేసిన 67,000, కానీ మన వ్యూవర్స్కి 57,000కి సెల్ చేస్తాం, 57,000.
57,000, 57,000కి ఇచ్చేస్తున్నారంటే చూసుకోండి. డియో
ఇది వచ్చి 2019 మోడల్ యాక్టివా అన్న, 5G.
యాక్టివా. Okay,
మన వ్యూవర్స్కి మాత్రమే 55,000కి సెల్ చేస్తాం, 55,000.
55,000 చెప్తున్నారు, చూసుకోండి. 125 cc Activa.
ఇది 125 cc 2021 model.
Okay,
మన పేరు వచ్చేసి 66,000 సెల్ చేస్తాం మనం, 66,000.
66,000, 66,000 కంట బండి బాగుంది, చూసుకోండి. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది సేమ్.
ఇది వచ్చేసి 2022 మోడల్ అన్న.
ఓకే, 78,
ఈ వెహికల్ ప్రైస్ 78,000 ఉంది, కానీ మన వ్యూవర్స్కి మాత్రమే 69,000కి సెల్ చేస్తాం, 69,000.
69,000, 69,000 అంటే బండి చూసుకోండి, బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకో కొన్ని ఉన్నాయి.
జూపిటర్
మీకు ఆల్మోస్ట్ అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చెప్పేస్తాం ఈసారి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసేయండి మీ ఫ్రెండ్స్కి, ఓకేనా?
సబ్స్క్రైబ్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకుంటారులే మన వాళ్ళు.
అనేది వచ్చి 2018 మోడల్.
జూపిటర్
మన వ్యూవర్స్కి మాత్రమే 42,000 సెల్ చేస్తాం, 42,000.
42,000, 42,000కి జూపిటర్ వైట్ కలర్లో చూసుకోండి.
ఇది వచ్చేసి 2023 మోడల్ అన్న అవెనిస్.
అవినీష్
మన వ్యూవర్స్కి మాత్రం 76,000 సెల్ చేస్తున్నాం.
76,000 కంట బండి నీట్గా ఉంది, క్వాలిటీ అంతా.
స్క్రాచెస్ ఉంది వెహికల్ మొత్తం 8,000 మాత్రమే తిరిగింది అన్న.
స్క్రాచెస్ ఉన్న vehicle, scratch less vehicle, scratch less vehicle అంట, చూసుకోండి, సూపర్ ఉంది.
Scratch less vehicle, scratch less vehicle. ఇది వచ్చేసి
స్క్రాచెస్ అయితే ఏం లేవు బండి మీద, ఎక్కడ లేవు.
మొత్తం
ఎంత జూమ్ చేసినా లేనిది ఏ నుంచి కనిపిస్తుంది.
అది కూడా ఇది 2022 మోడల్. ఈ వెహికల్ వచ్చి 78,000, కానీ మన వ్యూవర్స్కి 66,000 సెల్ చేస్తాం.
66,000.
85,000.
66,000కి చూసుకోండి డియో.
ఇది వచ్చేసి యాక్టివా 2015 మోడల్. ఇది వచ్చేసి మన వ్యూవర్స్కి మాత్రమే 31,000కి సెల్ చేస్తాం.
31,000 అంట యాక్టివా.
1000.
సో స్ట్రాంగ్ బాడీ ఉంటుంది ఇదైతే ఓల్డ్ మోడల్.
ఇది ఒకటి Jupiter 2022 model, Jupiter ZX 2022 model, కానీ మన వ్యూవర్స్కి మాత్రమే 69,000కి సెల్ చేస్తాం.
Smart connect. Okay, 69,000.
69,000.
69,000కి బ్లూటూత్ వర్షన్ చూసుకోండి.
సేమ్ నీ కలర్ ఏ.
ఓకే, నా కలరా నా బండి కలరా అట్లా చెప్పు.
నీ బండి కలర్ అనుకోండి, ఇచ్చాము అనుకో.
ఓకే,
2019 మోడల్, మన వ్యూవర్స్కి మాత్రమే 54,000కి సెల్ చేస్తాం.
54,000 అంట. బండి సమ్మని ఫ్లైట్ లో పోతున్నట్టు ఉంటుంది సౌండ్ అయితే.
ఇంకా మన దగ్గర బైక్స్ చాలా ఉన్నాయన్న.
ఓకే,
సరే, ఇవన్నీ మన ఇవి ఉన్నాయి. ఇది వచ్చేసి 2021, 2020 మోడల్, మన వ్యూవర్స్కి మాత్రమే 49,000కి సెల్ చేస్తాం.
గ్లామర్ 49,000కి గ్లామర్ అయితే అందుబాటులో ఉంది చూసుకోండి బైక్.
అలా చాలా మంది మనల్ని BS4 glamour కావాలి, BS4 glamour కావాలి.
ఓకే,
2018 మోడల్, మన వ్యూవర్స్కి మాత్రమే 45,000కి సెల్ చేస్తాం.
45,000కి.
45,000కి.
ఓకే
ఇది వచ్చేసి 2017 మోడల్ షైన్, 48,000కి సెల్ చేస్తాం.
ఓకే, 48,000.
ఎస్.
ఓకే ఓకే
ఇది వచ్చేసి 2021 మోడల్.
ఓకే,
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 68,000, కానీ మన వ్యూవర్స్కి 56,000కి సెల్ చేస్తాం.
56,000కి.
56,000.
56,000కి హెచ్ఎఫ్ డీలక్స్ ఈ కండిషన్ తోని. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. బండి అయితే చూడడానికి నీట్ గా కనిపిస్తుంది, చెక్ చేసుకోండి.
ఇది వచ్చి 2020 మోడల్ గ్లామర్, మన వ్యూవర్స్కి మాత్రం 52,000కి సెల్ చేస్తాం.
ఓకే, 52,000కి గ్లామర్ అయితే చూసుకోండి.
ఇది 2019 మోడల్ BS4 అన్న.
ఓకే,
ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి బయట 50+ ఉంటుంది, కానీ మన దగ్గర సిటీ మన దగ్గర 39,000కి సెల్ చేస్తాం.
సిటీ 39,000కి.
39,000కి.
39,000కి సిటీ 100 అంట, 39,000కి బాగుంది చూసుకోండి.
ఇది వచ్చేసి
టైర్ గీరు కొత్త టైర్ ఉంది ఫ్రంట్, బండి కూడా చూసుకోండి.
బ్యాక్ లో కొట్టే ఉందన్న స్విచ్.
ఓకే
ఇది వచ్చేసి 2018 మోడల్ గ్లామర్, సేమ్ ఇది మనం 48,000కి సెల్ చేస్తాం మనం, 48,000.
ఓకే, 48,000. 48,000కి గ్లామర్ అందుబాటులో ఉంది చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఓకే,
ఇది వచ్చేసి ప్లాటినా 100 అన్న. ఈ వెహికల్ రెండు కూడా 2020 మోడల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మన వ్యూవర్స్కి మాత్రమే 43,000కి సెల్ చేస్తాం సార్.
43,000.
43,000కి.
43,000కే మీకు ప్లాటిన్ అయితే దొరికిపోతుంది. రెండు కూడా 100 cc, 2020 model.
Platina 100 2020 model with 6 months engine warranty.
2020 model అంట. ఫైనాన్స్ కూడా అయిపోతుంది కదా,
పని ఈజీ అయిపోతుంది, 10,000 వరకు ఇచ్చేస్తాం.
10,000 కట్టచ్చు అంట చూసుకోండి. 10,000 కడితే మీకు బండి అయితే ఫైనాన్స్ అయిపోతుంది చూసుకోండి. మైలేజ్ బండ్లు మీకు ఓలా, ఉబెరు, ర్యాపిడో, జెప్టో, జొమాటో ఇట్లాంటివి ఏం చేసుకోవాలని కూడా ఒక 10,000 కడితే మీకు అయితే ఫైనాన్స్ అయిపోతుంది. వెహికల్స్ అయితే కండిషన్లు ఎలా ఉన్నాయి మీకు టెస్ట్ చేసుకొని నచ్చితే తీసుకోండి. బండ్లు అయితే బాగున్నాయి.
ఇది వచ్చేసి 2017 మోడల్, మన వ్యూవర్స్కి మాత్రమే 36,000కి సెల్ చేస్తాం.
ఓకే, 36,000.
36,000.
36,000కే స్టార్ సిటీ ప్లస్ అంట చూసుకోండి.
ఇది వచ్చేసి 2019 మోడల్ పల్సర్, మన వ్యూవర్స్కి 54,000కి సెల్ చేస్తాం.
ఓకే, 54,000 అంట చూసుకోండి.
ఇది వచ్చేసి 2017 మోడల్ పల్సర్, మన వ్యూవర్స్కి 44,000కి సెల్ చేస్తాం.
ఓకే, 44,000కి పల్సర్ చూసుకోండి.
ఇది వచ్చి అపాచి 2021 మోడల్ 160 cc, మన వ్యూవర్స్కి మాత్రమే ఈ వెహికల్ 78,000 ఉంది, మన వ్యూవర్స్కి 65,000కి సెల్ చేస్తాం.
ఓకే okay, 65,000.
65,000కి.
65,000 కంటే అపచ్చి ఒకసారి ట్రై చేయండి. 164 ఇది.
ఇది వచ్చేసి SP Shine 2023 model.
okay,
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి 88,000 ఉంది, కానీ మన వ్యూవర్స్కి 75,000కి సెల్ చేస్తాం.
75, 75,000 చెప్తున్నారు.
75.
వెహికల్ కండిషన్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది చూసుకోండి. ఒకవేళ నచ్చితే టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి. అండ్ పల్సర్.
పల్సర్ ఇది వచ్చేసి 2017 మోడల్, కంప్లీట్గా వెహికల్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ ఇది.
ఓకే ఓకే,
ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనం 46,000 కోట్ చేస్తాం మన వ్యూవర్స్కి మాత్రమే.
46,000. 46,000 అంట. కండిషన్ చూస్తే కొంచెం నీట్గానే కనిపిస్తుంది బండి, బాగుంది.
ఒకసారి టెస్ట్ చేయనా?
ఒకసారి ట్రై చేయండి. సో బండి అయితే.
ఇంకా బ్యాక్ సైడ్ చాలా వెహికల్స్ ఉన్నాయి.
Okay okay ఓకే
ఒకసారి చూపించినట్టయితే ఏమైనా ప్రైస్ చెప్తే అది ఆఫర్ ప్రైస్ అనేది మీకు మాత్రమే ఇస్తాం.
ఓకే నైస్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అటువైపు కూడా ఇంకా వెహికల్స్ ఉన్నాయి, రండి చూసేద్దాం లేట్ చేయకుండా. అన్ని బండ్లు చెప్పేస్తాను నేను, సో చూసుకోండి. యాక్టివా
ఇది వచ్చేసి 2020 మోడల్ వెహికల్.
ఓకే
మన వ్యూయర్స్కి మాత్రం 58,000కి సెల్ చేస్తాం, 58,000.
58,000, 58,000,
2018 మోడల్ ప్రెజర్ మన వ్యూయర్స్కి మాత్రమే 38,000కి సెల్ చేస్తాం.
38,000కే ప్లెజరు,
ఎస్, ఇది వచ్చేసి 2019 మోడల్ మన వ్యూయర్స్కి మాత్రమే 52,000 సెల్ చేస్తాం.
52,000కే 125 cc Activa.
ఇది వచ్చి 2020 మోడల్ మన వ్యూయర్స్కి మాత్రం 54,000కి సెల్ చేస్తాం.
ఓకే 54,000 చెప్తున్నారు.
మ్యాక్స్ వచ్చి 2017 మోడల్ మన వ్యూయర్స్కి మాత్రమే 32,000 సెల్ చేస్తాం.
ఓకే 32,000కే మైస్ట్రో ఎడ్జ్.
ఇది ప్రెజర్ వచ్చేసి నార్మల్ యాసిస్ కండిషన్ సెల్ చేస్తాం మనం. ఇది వచ్చేసి 15,000 సెల్ చేస్తాం, 15,000కి.
ఓకే 15,000కి, 15,000కి కూడా మీకు స్కూటీ దొరికిపోతుంది, చూసుకోండి.
ఇది కంప్లీట్ కండిషన్ చేసి ఇస్తాం.
ఓకే so ఓకే
ఇంకా మన దగ్గర టీఆర్ వెహికల్స్ కూడా చాలా ఉన్నాయన్న. జస్ట్ వచ్చేటప్పుడు రవాణా చాలా నుంచి వచ్చి.
Avenis, Activa, Ola S1 Pro, FZ, Fascino, Activa, Dio, మళ్ళీ డియో, వెస్పా, FZ ఉంది.
ఎస్, ఇది వచ్చి 2014 మోడల్ అన్న.
ఓకే ఓకే
మన వ్యూస్కి మాత్రం 42,000 సెల్ చేస్తాం.
42,000, 42,000 అంటే కండిషన్ బాగుంది బండి, చూడడానికి కూడా నీట్గా కనిపిస్తుంది.
ఎస్, నాకు
సో ఓకే
ఇది వచ్చేసి 2019 మోడల్ ఎఫ్జెడ్ అన్న. ఈ వెహికల్ ప్రైస్ వచ్చేసి మనం 58,000 ఎక్కువ చేసాం, 58,000 ఓన్లీ మన వ్యూస్కి.
58,000, 58,000, 58,000 అంటే చూసుకోండి. ఈ విధంగా
ఇంకా మనకు బయట చాలా వెహికల్స్ ఉన్నాయి, ఒక్కసారి ఇట్లా టచ్అప్ చేసేద్దాం దాన్ని.
సో చూసుకోండి, ఈ విధంగా అయితే వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు 15,000 డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకుంటా అంటే తీసుకోవచ్చు, లేదు 15,000కే నాకు బండి కావాలంటే కూడా మీకు అందుబాటులో ఉంది. కొంచెం స్లైడ్గా నెగోషియబుల్ కూడా ఉంటుంది. అండ్ బయట కూడా వెహికల్స్ అయితే ఉన్నాయి. సో ఈ విధంగా అయితే మీకు ఏ బండి కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
మనం యాక్సిస్ కండిషన్లో ఇచ్చేసాం అన్నమాట వెహికల్స్.
సో చూసుకోండి, ఈ విధంగా బండ్లు అయితే ఉన్నాయి. మీకు ఏ ప్రైస్లో కావాలన్నా కూడా వెహికల్ అయితే దొరికిపోతుంది.
ఎస్,
సో రిమోటో మీరు బండి లేదు, మీరు బండి కొనుక్కోవడానికి నాకు ఇంట్రెస్ట్ లేదు, బండి అమ్ముతా అంటే కూడా తీసుకోవచ్చు.
తీసుకుంటాం.
లేదు బండి ఎక్స్చేంజ్ చేసుకుంటా అంటే కూడా మీరు బండి ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. 10,000 20,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని ఫైనాన్స్ లో కూడా తీసుకోవచ్చు.
ఎక్స్చేంజ్ బోనస్ చెప్పాలను, ఎక్స్చేంజ్ బోనస్ 3,000.
అవునా? ఎక్స్చేంజ్ బోనస్ 3,000.
ఇప్పుడు పాత వెహికల్ మనకి ఇచ్చి కొత్త వెహికల్ తీసుకుంటాం, కొత్త వెహికల్ ప్రైస్ చెప్పాము, 3,000 డిస్కౌంట్ చేస్తాం.
అచ్చా అట్లనా?
ఎస్,
సో ఆ విధంగా కూడా మంచి ఆప్షన్ అయితే ఉంది. అండ్ 7 days buyback guarantee అయితే ఇస్తున్నారు, అది కూడా చూసుకోండి.
మనం ఇంజన్ వారంటీ వచ్చేసి 2020 మోడల్ నుంచి ఇస్తాము. 2020 model engine warranty, 1 year by protect.
కొంతమంది అంటున్నారు By product అన్న, బై ప్రోడక్ట్, బై ప్రోడక్ట్ కాదు అది, బైబ్యాక్ గ్యారంటీ. ఓకేనా? సో అది అర్థం చేసుకోండి. ఓకే, సో అన్ని మీ దానికి వదిలేస్తా ఉన్నాను. ఎవరు నాలెడ్జ్ ఏంటి ఎవరు ఏంటి అనేది అర్థం చేసుకొని ఊరికే గుడ్డి గొర్రెలాగా ఫాలో అయిపోకుండా ఏంటి what is what అని ప్రతిదీ కనుక్కోండి. ఫస్ట్ అన్ని తెలుసుకొని నాలెడ్జ్ తెలుసుకోండి, ఆ తర్వాతనే వెహికల్ గురించి కండిషన్ గురించి అన్ని చెక్ చేసుకోండి
ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని కావాలంటే మెకానిక్ తీసుకుని రండి. చెక్ చేసిన తర్వాత వెహికల్ నచ్చితేనే తీసుకెళ్ళండి.
అదనమాట. సో ఓకే గైస్, ఇదనమాట ఇవాళ వీడియో. తప్పకుండా వీడియో నచ్చిందనే అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే NS200 మీకు 65, 68 వేలలో వచ్చేస్తా ఉన్నాయి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఇంత మంచి ఆఫర్ తీసుకొచ్చాం కదా, తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇన్ని బండ్లు అయితే ప్రతి ఒక్క బండ్లు అయితే ప్రైజ్లు అయితే చెప్పాము, చూపెట్టాము. సో పెట్టిన ఎఫర్ట్ కొన్ని మీరు ఒకసారి కొంచెం మనల్ని సపోర్ట్ చేయండి. అండ్ మీ దోస్తులకు ఎవరికైనా వెహికల్స్ అందుబాటులో అవసరం ఉంది అని అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అవుతుంది. సో మన ఇన్స్టాగ్రామ్ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, RAVIPRAKASH LIFE STYLE అని ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ కూడా నన్ను సపోర్ట్ చేస్తే ఇంకా మంచిదే అని నా ఉద్దేశం అనమాట. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right,
bye.
bye.
గుప్పు మంది గుండెలోనా.